సంక్రాంతి బాక్సాఫీస్ రేస్లో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు భారీ అంచనాల మధ్య రిలీజ్ కు సిద్ధమైంది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు తాజాగా యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. మేకర్స్ ఈ సినిమాకు 2 గంటల 42 నిమిషాల రన్ టైమ్ను లాక్ చేశారు. చిరంజీవి సరసన నయనతార హీరోయిన్ గా నటించగా, వెంకటేష్ స్పెషల్ క్యామియోలో కనిపించనున్నారు. టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద సంక్రాంతి సందడి పీక్కు చేరుకుంటున్న వేళ అందరి దృష్టి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి నటించిన మోస్ట్ అవైటెడ్ మాస్ ఎంటర్టైనర్ మన శంకర వరప్రసాద్ గారు పైనే నిలిచింది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా చిరంజీవి కెరీర్లో మరో స్పెషల్ ఎంట్రీగా నిలవబోతోందనే అంచనాలు ఉన్నాయి. చిరు మేనరిజమ్స్ కు అనిల్ రావిపూడి మార్క్ హ్యూమర్, ఫ్యామిలీ ఎమోషన్ కలవడంతో ఈ సంక్రాంతికి పక్కా వినోదం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ చిత్రంలో చిరంజీవి సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా, విక్టరీ వెంకటేష్ కీలకమైన స్పెషల్ క్యామియోలో కనిపించనున్నారు. చిరంజీవి, వెంకటేష్ కాంబినేషన్ పై తెరకెక్కిన పార్టీ సాంగ్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. టెక్నికల్ టీం విషయానికి వస్తే, సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో అందించిన పాటలు మాస్ ఆడియన్స్ ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. విడుదలైన ప్రతి అప్డేట్కు, పాటలకు, ప్రోమోలకు సోషల్ మీడియాలో ట్రెండింగ్ రెస్పాన్స్ రావడం సినిమాపై అంచనాలను మరింత పెంచింది. నిర్మాతలు సాహు గారపాటి, సుష్మిత కొనిదెల ఈ సినిమాను ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా భారీ స్థాయిలో నిర్మించారు. తాజాగా ఈ సినిమా సెన్సార్ పనులను పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. సెన్సార్ బోర్డు మన శంకర వరప్రసాద్ గారు చిత్రానికి యూఏ సర్టిఫికెట్ జారీ చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు యూత్ను కూడా ఆకట్టుకునేలా సినిమాలో వినోదం, కామెడీ, ఎమోషన్ అన్నీ సమతూకంగా ఉన్నాయని సమాచారం. డబుల్ మీనింగ్ లేకుండా అనిల్ రావిపూడి మార్క్ క్లీన్ కామెడీతో సినిమాను తెరకెక్కించినట్లు తెలుస్తోంది. అందుకే సెన్సార్ నుంచే పాజిటివ్ ఫీడ్ బ్యాక్ వచ్చిందని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. ఇక సినిమా నిడివి విషయానికి వస్తే, మేకర్స్ ఈ చిత్రానికి 2 గంటల 42 నిమిషాల రన్ టైమ్ను లాక్ చేసినట్లు సమాచారం. ఫుల్ లెంగ్త్ కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ సినిమా ప్రేక్షకులను మొదటి నుంచి చివరి వరకు నవ్విస్తూ అలరిస్తుందని యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది. చిరంజీవి మాస్ ఇమేజ్, ఆయన కామెడీ టైమింగ్ కు ఈ రన్ టైం సరైనదే అని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాల్తేరు వీరయ్య తర్వాత చిరంజీవి నుంచి వస్తున్న పక్కా కమర్షియల్ మూవీ కావడంతో మెగా ఫ్యాన్స్ భారీ అంచనాలతో ఎదురుచూస్తున్నారు.
Festival season, family audience support, mass content కలిసి మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి బాక్సాఫీస్ విజేతగా నిలుస్తుందన్న నమ్మకం ఇండస్ట్రీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది.